Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం tomato market prices information share చేస్తున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి ఎనిమిది గంటల పది నిమిషాలకు వీడియో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఎందుకు అంటే కనుక ఒక కామెంట్ అయితే వచ్చిందండి, అనంతపురం టొమాటో ప్రైజెస్ చూసి కోలార్లోను చింతామణిలోను ప్రైజెస్ తగ్గిస్తున్నారండి, సో మీరు ఎనిమిది గంటలకి ప్రైజెస్ రివీల్ చేయండి అని చెప్పారు. సో అందుకనేసే అండ్ రేపటి నుంచి కంటిన్యూ చేస్తానండి. ఎన్- అంటే ఏడు గంటలకే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. ఎందుకంటే అనంతపురం ప్రైజెస్ వల్ల అక్కడేం తగ్గవు, కానీ వాళ్ళు అలా చెప్పారు, వీళ్ళు అలా విన్నారు. సో అది ఏమో చూద్దాము అనేసి ఈరోజు ప్రైజెస్ లేట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఈరోజు కోలార్లో చింతామణిలో ఎంత ప్రైజెస్ పెరుగుతుందో చూద్దాం. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సూపర్ టాప్ రెండు వందల ముప్పై రూపాయలు అండ్ ఆ తర్వాత రెండు నలభై, రెండు అరవై ఒక్కొక్క లాట్ మాత్రమే ఒక్కొక్క మండీలో పడిందండి. ఆ తర్వాత రెండు వందలు కూడా ఒక మండీలో టాప్ రేట్ పడింది. సో ఓకే ఫ్రెండ్స్, యావరేజ్ తీసుకుంటే కనుక ప్రతి ఒక్క ఫార్మర్కి అందుతున్నటువంటి టమోటా యావరేజ్ ప్రైజెస్ డెబ్బై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు యావరేజ్ ప్రైజెస్. అండ్ అనంతపురంలో కంటిన్యూగా వర్షం పడుతూనే ఉందండి, తేలికపాటి వర్షాలు. Thank you.